వైకాపా నాయకుల కబ్జా దాహానికి మరో యువకుడు బలయ్యాడని సిపిఐ వైఎస్ఆర్ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర ఆరోపించారు. కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి అనుచరులు భూ వివాదంలో శ్రీనివాసులు యాదవ్ అనే యువకుడిని కొట్టి హత్య చేయడం దారుణమన్నారు. తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని మండల తహసీల్దార్ ఉదయభాస్కర్, ఎస్ఐ సునీల్ కు ఫిర్యాదు చేస్తే స్పందించడం లేదని మృతుడి తండ్రి వాపోయారు. ఇది వైకాపా నాయకులు, రెవెన్యూ, పోలీసు అధికారులు చేసిన హత్యనని గాలిచంద్ర దుయ్యబట్టారు.
కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ముఖ్య అనుచరులుగా ఉంటున్నటువంటి వారు ఆ ముఖ్యమంత్రి సొంత ఇలాకాలో ఒక యాదవ్ యువకుని అత్యంత దారుణంగా కిరాతకంగా చంపినటువంటి ఘటన ఆ జిల్లా ప్రజలను కుదుపుకు లోటు చేసినటువంటి అంశం. కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత అక్కడ జరిగినటువంటిది ఏమంటే, కృష్ణదాసరపల్లె గ్రామ పొలం సర్వే నంబరు నూట ముప్పై తొమ్మిది మూడో లెటర్లో ఒక ఐదు ఎకరాల డెబ్బై రెండు సెంట్ల భూమిని అదే గ్రామంలో వేరే వాళ్ళ దగ్గర కొనుగోలు చేశారు. ఆన్లైన్ లో నమోదు చేయాలని, రెవెన్యూ రికార్డ్స్ ఎంటర్ చేయాలని చెప్పి ఆయన ఆ ప్రయత్నం చేస్తా ఉంటే, అదే కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ ముద్దాయిలుగా ఉన్నారో ఆన్లైన్ లోకి నమోదు చేయకుండా అడ్డపడము, సర్వేకి వచ్చినటువంటి వాళ్ళను కూడా బెదిరియడము, ఉదయ్ భాస్కర్ రాజు అనేటువంటి కుమారు ఎవరైతే ఉన్నాడో అతను వీళ్ళ పై ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో వాళ్ళతో కుమ్మక్కైపోయి వాళ్ళతో మీరెందుకు పెట్టుకుంటారో, రెండు రోజులు మీరెందుకు పోతారో పెద్ద మనుషులు అనేటటువంటి పద్ధతిలో వీళ్ళనే తిట్టడము, వీళ్ళు ఏ ఎలాంటి అర్జీలు పెట్టినా కూడా స్వీకరించకపోవడము, ఎస్ఐ సునీల్ కుమార్ దగ్గరికి పోతే పెద్దోళ్ళతో నీకేం పడ్డా అనేటువంటి పద్ధతిలో హెచ్చరికలు జారీ చేస్తా ఉంటారు. పట్టించుకోకపోవడం మూలంగానే ఇవాళ పోలీసులు, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం మూలంగానే అమాయకమైనటువంటి శ్రీనివాసులు యాదవ్ చంపబడ్డం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది.